హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి మనకు ఇరవై వేల రూపాయలు అయితే డైరెక్ట్గా ఖాతాలోకి అయితే వేయబోతున్నారండి. ఈ యొక్క ఇరవై వేల రూపాయలు అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి వస్తుంది? సో మీకు ప్రజెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు, మరి కొంతమందికి తొమ్మిది వేల రూపాయలు అయితే పడబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరెవరికి ఏడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు పడతాయి, ఎవరెవరికి డబ్బులు రావు, కంప్లీట్గా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలోకి ఏడాదికి ఇరవై వేల రూపాయలనైతే Annadatha Sukhibhava పథకం కింద ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వేస్తామని హామీ ఇచ్చారు. సో మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అయితే హామీ ఇచ్చారనమాట. ఎందుకంటే కూటమి సర్కార్ అంతా కూడా ఖచ్చితంగా అయితే హామీ ఇచ్చింది. ఇప్పుడు హామీ ఇచ్చినటువంటి పథకాన్ని అమలు చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులను అయితే మనకు ఇప్పుడు సిద్ధమైతే చేస్తున్నారన్నమాట. ఇందులో చాలా మందికి ఈసారి డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు రావు అంటే మీరు కొన్ని పనులైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క పనులను మీరు చేస్తే మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. సో క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హులు కావాలంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అంటే వాటిలో మనం ప్రామాణికంగా చూసుకుంటే ఈ యొక్క Annadatha Sukhibhava పథకాన్ని రెండు పార్ట్లుగా డివైడ్ అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో ఒక పార్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం కాక రెండో పార్ట్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం. అయితే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయల వరకు ప్రతి ఒక్క రైతు ఖాతాలకైతే ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆరు వేల రూపాయలను మాత్రమే ఇస్తుంది. రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు టోటల్గా ఒక్కొక్క రైతు ఖాతాలకైతే వస్తాయి. అందులో మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వాటా కావచ్చు, సో రెండు కూడా మనకు మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో మనకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలని కాస్త రెండు విడతల్లో ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయల చొప్పున మూడో విడతలో మనకు నాలుగు వేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మనకు ఆమోదం అయితే తెలిపింది. సో రాష్ట్ర ప్రభుత్వం తెలిపిన ఆమోదం ప్రకారం ఒక్కొక్క రైతుకి ఇప్పుడు వచ్చేసి మనకు డైరెక్ట్గా ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేస్తుంది. అంటే టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవకు పథకానికి సంబంధించి అర్హులందరినీ కూడా వెరిఫై చేయగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి డేటా ప్రకారం నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఐదు మంది రైతులైతే ఈ యొక్క స్కీమ్కి ఎలిజిబిలిటీ సాధించారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే అందులో మనకు నలభై నాలుగు లక్షల ముప్పై వేల నూట నలభై తొమ్మిది మంది రైతులకు మాత్రమే కేవైసీ పూర్తయిందని, ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఒక లక్ష ఇరవై వేల నూట నలభై ఎనిమిది మందిగా గుర్తించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క ఏకేవైసీ ఎవరైతే చేసుకోకుండా ఈ లక్ష ఇరవై వేల నూట నలభై ఎనిమిది మంది ఉన్నారో సో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. స్టార్టింగ్లో చెప్పాను కదా, సో అందరికీ కాదండి, కొంతమందికి డబ్బులు రావు అని చెప్పాను కదా. సో వీళ్ళకి రావు. వీళ్ళకి డబ్బులు రావాలంటే ఏం చేయాలి? సో మొట్టమొదటిగా వీళ్ళు డబ్బులు పొందుకోవాలి అంటే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం మాత్రం ప్రవేశపెట్టింది. అది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లో మన యొక్క ఆధార్ కార్డ్ నంబర్తో దాంట్లో లింక్ చేయించుకోవడమే ఈకేవైసీ అంటారు. ఈ యొక్క ఈకేవైసీని ఎలా చేసుకోవచ్చు అంటే, గతంలో మనకు మొబైల్ ద్వారా మనం ఓటీపీ అనేది మనకు వస్తుంది. సో దాని ద్వారా మనం ఈజీగా చేసుకునేటువంటి వెసులుబాటు ఉండింది. సో ఇప్పుడు మీకు అది రిస్క్ అనుకుంటే మీ దగ్గరలో ఇంటర్నెట్ సెంటర్లో C S C common service centre, so ఇది ఉంటుందన్నమాట. కామన్ సర్వీస్ సెంటర్కి మీరు వెళ్ళి, సార్ మాకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఈకేవైసీ పెండింగ్ ఉంది, దాన్ని మీరు సరిచేయండి అని చెప్పి వాళ్ళు చేస్తారు. వాళ్ళకి దగ్గర మీరు ఈకేవైసీ చేసుకుంటే ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి మీరు ఎలిజిబిలిటీ సాధిస్తారు. సో అక్కడికి మనకు ఒక ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక రెండో ప్రాసెస్ వచ్చేసి Annadatha Sukhibhava పథకానికి కానీ మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కానీ ఎలిజిబిలిటీ సాధించాలి అంటే ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొత్త రూల్ అన్నమాట. ఎందుకని ఈ రైతు గుర్తింపు కార్డుని తీసుకొచ్చారంటే రైతుల్ని సులభంగా గుర్తించడం, వారికి సంబంధించినటువంటి ఆ యొక్క ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి భూమి ఉంటుందో వ్యవసాయం, ఆ యొక్క వ్యవసాయం సాగు చేస్తున్నప్పుడు అకాల వర్షాల వల్ల పంట దెబ్బతిన్నా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే మనకు నష్టపరిహారాన్ని ఇస్తుంది. నష్టపరిహారాన్ని ఇవ్వడంతో పాటు సబ్సిడీ రేట్లకే ఎరువులు, సబ్సిడీ రేట్లకే విత్తనాలు, ఇట్లాంటి పురుగుల మందులు ఇవన్నీ కూడా మనకు బెనిఫిట్స్ రూపంలో రైతులకి అందించాలి అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క అధికార యంత్రాంగం ఏం చేసిందంటే రైతు గుర్తింపు కార్డుని మేము కూడా తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వంతో ఒడంబడిక చేసుకుంది. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకి తీసుకున్నారో వారికి మాత్రమే మీరు బెనిఫిట్స్ ఇవ్వండి, మిగిలిన వారికి వద్దని చెప్పిందనమాట. సో ఇప్పుడు మనకు ఎలాగో ఆధార్ కార్డుకి ఉంటుందో సో సో మనకు సేమ్ అదే విధంగా రైతుకు గుర్తింపు కార్డు ఉంటుందన్నమాట. ఈ రైతు గుర్తింపు కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఎలాంటి పంట వేస్తున్నారు, మీకు పంట నష్ట పరిహారం చెప్పాను కదా, ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నికరంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు వేస్తుంది. సాగు చేయకుండా వ్యవసాయేతర పనులకు, అంటే కొంతమంది లేఅవుట్స్ వేస్తుంటారు, ఇట్లాంటి వాటికి భూమిని పడితే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో ఇదండి మనకు ఈ యొక్క విధానంలో మనకి ఈసారి Annadatha Sukhibhava డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు పూర్తి మార్గదర్శకాలు కనుక చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు భూమి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అందులో మాగాణైతే మూడున్నర ఎకరాలు, మెట్ట అయితే మీకు పది ఎకరాల లోపు అయితే ఉండాలి. సో టోటల్గా రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మీరు ఈ స్కీమ్కి అయితే ఇన్ఎలిజిబుల్ అవుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు కానీ, ప్రతి నెల ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇంటింటికి వస్తారు, అది కాదండి. ప్రభుత్వ పెన్షనర్స్ అంటే రిటైర్డ్ ఉద్యోగులకు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది, ఆ పెన్షన్ అన్నమాట. వాళ్ళైతే అనర్హులు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఈ పథకానికి అనర్హులు. అలాగే ప్రభుత్వ ఉద్యోగ విషయంలో మున్సిపాలిటీ కార్మికులకైతే మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళైతే ఈ పథకానికి అయితే నో ప్రాబ్లం అనమాట, డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరికైతే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటుందో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మీకు పది ఎకరాలు ఉన్న వారికి అయితే ఇవ్వదు. సో ఇక్కడే చాలామందికి పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే గిడతాయన్నమాట. సో మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు రావు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకి ఇస్తుంది, సొంత భూమి కలిగిన వారికి ఇస్తుంది. సో ఈ రెండు రకాల భూములు కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వదన్నమాట. కేవలం ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వారికి మాత్రమే ఇస్తుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు ఆ డబ్బులు అయితే వేస్తారన్నమాట. మీరు రైతు గుర్తింపు కార్డుకి కనుక అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీకు సంబంధించినటువంటి కొత్తగా ఇచ్చిన పట్టాదారు పాస్బుక్, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అంటే భూ యజమానదారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, తర్వాత ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఇవి మూడు తీసుకెళ్ళండి. జస్ట్ సింపుల్గా మీకు వన్ మినిట్ అంటే వన్ మినిటే, మీకు ఎక్కువ మీకంటే క్యూలో మనుషులు ఉంటే తప్ప మీరు కనుక అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ చేస్తే వన్ మినిట్లో మీకు కంప్లీట్ అయిపోతుంది. ఈజీగా మీరు సింపుల్గా వచ్చేయచ్చు. ఇక మనకు వచ్చేసి కొత్తగా ఎవరైనా ఈ యొక్క Annadatha Sukhibhava స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి రెండు పనులు ప్రాముఖ్యమైనటువంటి ఉన్నాయండి. వాటిలో మొట్టమొదటిది మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాలి. ఈ వెబ్ ల్యాండింగ్ అనేది చాలా మందికి తెలియదు అనమాట. సో అదేంటంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. So first of all web landing అయితే చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్, సో అది మీకు National Payment Corporation of India Aadhaar card నెంబర్తో లింక్ చేసుకోవాలి. సో ఆ లింక్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో చేసుకోండి. లాస్ట్ ఇయరు ఎవరికైతే Rythubharosa పడి ఉంటుందో, అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి, లేదంటే మనకు పిఎం కిసాన్ సంబంధించి సంబంధించి లాస్ట్ ఇయర్లో ఎవరికైతే డబ్బులు పడి ఉంటుందో, సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీకు ఈకేవైసీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వీటికి సంబంధించినటువంటి లింక్స్ అన్నీ కూడా నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులను ఈ నెలాఖరికంతా కూడా అయితే మనకు స్టార్ట్ చేసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అంతా అందరికీ కూడా రైతులందరికీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులోకి వచ్చినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో కాబట్టి ఈ వీడియో అనేది చేసి మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మీరు ఈ యొక్క ప్రాసెస్లోకి అయితే మీరు ముందుకైతే వెళ్ళండి. ఇన్ కేస్ మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్టులో కనుక లేకపోతే మీరు మీ యొక్క Rythubharosa కేంద్రానికి మీ పట్టాదారు passbook, Aadhaar card xerox, phone number అయితే మూడు తీసుకుని వెళ్ళండి. మీకు ఆటోమేటిక్గా వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసిన అనంతరం ఈ నెలాఖరు నుంచి మనకు స్టార్ట్ అవుతుంది అనమాట అమౌంట్ అనేది క్రియేట్ కావడం. డైరెక్ట్గా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ దాకైతే అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే పడిపోతాయి. ఇక మనం ఈ యొక్క డబ్బులతో పెట్టుబడికి అయితే వాడుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా రైతులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ కారణంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటుందో వాళ్ళకి కొంతమందికి పంతొమ్మిదో విడత డబ్బులు ప్లస్ ఇరవయో విడత డబ్బులు రెండు డబ్బులు నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది. టోటల్గా కొంతమందికి తొమ్మిది వేల రూపాయలు పడతాయండి. మరి కొంతమందికి ఏడు వేల రూపాయలు పడతాయని చెప్పాను కదా. ఈ ఏడు వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత కింద రెండు వేలు ఇస్తుంది. టోటల్గా ఏడు వేల రూపాయలు అవుతుంది. మరి కొంతమందికి ఐదు వేలే పడతాయి. ఐదు వేలు ఎవరికంటే కౌలు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు కాబట్టి ఐదు వేలే ఉంటుంది. సో టోటల్గా మొత్తం టోటల్ మ్యాటర్ అయితే ఇదే. వీడియో కనుక ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి please. Thank you for watching.